యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు కొలువైన మంగళాద్రి దివ్యక్షేత్రంలో దిగువ సన్నిధిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఆధ్యాత్మికత వెల్లువిరుస్తోంది. ఆధ్యాత్మికతకు సాంస్కృతిక ప్రదర్శనలు జత కలిస్తే బ్రహ్మోత్సవాలకు మరింత శోభ వస్తుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ క్రమంలో పలు కోలాట సమాజాలు బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఆ కోవలోకే వస్తుంది మంగళగిరిలోని శ్రీ గోకులకృష్ణ కోలాట బృందం. ఈ బృందానికి కాళంగి శరణ్య నాయకత్వం వహిస్తున్నారు. శ్రీ గోకులకృష్ణ కోలాట బృందంలో దాదాపుగా అందరూ మంగళగిరి మెయిన్ బజార్లో వివిధ వ్యాపారాలు నిర్వహించే కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వారే. ఎక్కడెక్కడి నుంచో కోలాట భజన బృందాలు మంగళగిరి బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహిస్తున్న నేపథ్యంలో మంగళగిరిలో నివాసం ఉంటున్న తాము స్వామివారి సేవలో తరించాలనే లక్ష్యంతో 8 సంవత్సరాల క్రితం శ్రీ గోకులకృష్ణ కోలాట బృందానికి బీజం పడింది. కాళంగి శరణ్య నాయకత్వంలో దాదాపు 40 మంది మహిళలు కోలాట ప్రదర్శనలు ఎప్పటికప్పుడు వైవిధ్యంగా ఇవ్వాలనే తలంపుతో ఈ బృందం ముందుకు సాగుతోంది. మహిళా సభ్యుల మధ్య స్నేహభావం కూడా పెరిగి ఆప్యాయతానుబంధాలు పెంచుకుంటూ అనతి కాలంలోనే శ్రీ గోకులకృష్ణ కోలాట బృందం తమ కోలాట ప్రదర్శనల ద్వారా ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈసారి బ్రహ్మోత్సవాల్లో మార్చి 7వ తేదీ హనుమంత వాహనంలో సరికొత్తగా హనుమాన్ నేపథ్యంగా కోలాట ప్రదర్శన చేసేందుకు గత 15 రోజులుగా మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. అలాగే 9వ తేదీ ఉదయం 9 గంటలకు ముత్యాల పల్లకి వాహన సేవలో శ్రీ గోకులకృష్ణ కోలాట బృందం కోలాట ప్రదర్శనలు ఇచ్చేందుకు సన్నద్ధమవుతోంది.
శ్రీ పానకాల లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం నందు జరుగు వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా 2025 సంవత్సరం మార్చి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు శ్రీ నరసింహస్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతంగా ముత్యాల పందిరి వాహనంలో భక్తులకు దర్శనమిస్తారు. మేళ తాళాలు, విచిత్ర వేషధారణలు, కోలాట భజనలతో అత్యంత వైభవంగా ఉభయ దేవేరులతో జరిగే స్వామివారి ముత్యాల పందిరి వాహన మహోత్సవానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తరించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మన
ఈ నేపథ్యంలో మంగళగిరి టైమ్స్తో శ్రీ గోకుల కోలాట బృందం ప్రతినిధులు కాళంగి శరణ్య, వనమా గీతాదేవి, కొనకళ్ళ దీప్తి తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
mangalagiritimes ఛానల్కి స్వాగతం అండి. నా పేరు కాళంగి శరణ్య అండి. ఈ రోజు నుంచి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా మొదలవుతున్నాయండి. అందులో భాగంగా మా గోకులకృష్ణ కోలాట బృందం తరపున కోలాటం చేస్తున్నాం అండి. హనుమంత వాహనం రోజు 7వ తారీఖు సాయంత్రం, అలాగే 9వ తారీఖు ఉదయం అంగా ఉపేంద్ర వర్మ గారు ప్రోగ్రాం కూడా చేస్తున్నామండి. దానికోసం మేము ఒక 15 రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. మీ అందరూ వచ్చి వీక్షించవలసిందిగా కోరుచున్నాము. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇది మేము వేయటం 8వ సంవత్సరం అండి. మా గ్రూప్లో 40 మందికి పైగా ఉన్నారండి.
అట్లాగే ఇక్కడ రామాలయంలో కానీ ఎక్కడ ప్రోగ్రాం జరిగినా మా గ్రూప్లో వాళ్ళు పాల్గొంటూ ఉంటారండి. అందరూ వచ్చి మా కోలాటాన్ని తిలకించి వీక్షించవలసిందిగా కోరుతున్నాము.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. స్వామివారి పెళ్ళికి మనం ఎవరి పెళ్ళికైతే వెళ్ళినప్పుడు ఎంత ఆనందంగా ఉత్సాహంగా పాల్గొంటామో, అలాగే మన స్వామివారి బ్రహ్మోత్సవాలు, అది మన మంగళగిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కాబట్టి మనం ఎంతో వైభవంగా మేము ఫ్రెండ్స్ అందరము చక్కగా కోలాటం 15 రోజుల నుంచి నేర్చుకొని చక్కగా స్వామివారి పండగలో మేమందరం కూడా పాల్గొని చక్కగా డ్యాన్స్ వేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యము. ఈ 15 రోజులు చక్కగా ఆనందంగా మా ఫ్రెండ్స్ అందరితో చక్కగా ఎంజాయ్ చేసి ఆ భక్తులందరికీ కూడా ఆనందం కలిగించాలని మేమందరము బ్రహ్మోత్సవాల్లో గత చాలా సంవత్సరాల నుంచి కోలాటం వేస్తున్నాము. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చి మనందరం ఆ స్వామి వారికి ఈ విధంగా సేవ చేసుకుంటూ మనందరం ఆనందంగా ఉండాలి, మీరందరూ కూడా ఆనందపడాలని కోరుకుంటూ అందరూ వచ్చి చూసి మీరు కూడా నేర్చుకుని మనందరం తరించాలని ఆ స్వామి వారిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మన మంగళగిరిలో జరిగే లక్ష్మీ నారసింహుని తిరునాళ ఎంతో వైభోగంగా జరుగుతూ ఉంటుంది. అయ్యవారి సన్నిధిలో మేము కోలాటం చేయటం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ కోలాటం అనేది మేము గత 8 సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాము. మా టీం లీడరు కాళంగి శరణ్య గారి ఆధ్వర్యంలో అందరం చాలా సంతోషంగా స్నేహంగా రాకపోయినా చాలా చక్కగా నేర్పిస్తుంది. ఈ కోలాటంలో అందరం కలిసి ప్రతిరోజు కలుసుకోవడం, ఈ ఎలా చేస్తే బాగుంటుంది, కొత్తగా చూపించాలి జనాలకి అని చెప్పి ఈ గోకులకృష్ణ కోలాట బృందం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుందండి. అలాగే ఈ సంవత్సరం అమ్మవారి కనకదుర్గమ్మ వారి పాటతోనూ అలాగే హనుమంతుని స్క్రిప్ట్తోనూ మీ ముందుకు రాబోతున్నాము. ఈ స్వామివారు మేం చేస్తున్నామనే కన్నా అయ్యవారు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము. ఇది అందరికీ వచ్చే అవకాశం కాకపోయినా మాకు అబ్బినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆ భగవంతుని కృప అందరికీ ఉండాలి. నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో మేము ఒక భాగంగా ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. అయ్యవారి సేవలో తరిస్తున్నాము. అయ్యవారి కృపా వీక్షణాలు మా టీంకి అందరికీ ఉండాలి. మంగళగిరి అంటేనే తిరునాళ్ళ అంటేనే ప్రసిద్ధి. స్వామివారు ఎక్కడా లేని విధంగా ఈ మంగళగిరి క్షేత్రంలోనే 3 రకాలుగా దర్శనమిస్తారు.
ఈ మంగళాద్రిని దర్శించిన వాళ్ళకి ఎంతో మేలు కలుగుతుంది అని చెప్పేసి ప్రసిద్ధిగాను చెప్తా ఉంటారండి. ఈ మంగళగిరి క్షేత్రంలో మేము కోడళ్ళుగా ఆడబిడ్డలుగా పుట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. చాలామంది జనాలు వచ్చి అయ్యవారిని వీక్షిస్తూ ఉంటారు. ఆయన కృపకై అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఒక్క నిమిషమన్నా స్వామివారు మమ్మల్ని చూడకపోతారా అని. ఆ లక్ష్మీ నారసింహుడు కరుణామూర్తి అండి. అందరికీ మంచి జరగాలని అయ్యవారి ఈ బ్రహ్మోత్సవాల్లో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అలాగే మా కోలాటాన్ని వీక్షిస్తారని మీ అందరినీ చుట్టుపక్కల వాళ్ళందరూ మా కోలాటాన్ని వీక్షించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ కోలాటాన్ని వీక్షించినందుకు మేము చాలా ఆనందాన్ని చూపించగలుగుతున్నాము. ప్రతిసారి గొప్పదాన్ని బయట తీసుకురావాలి అని చెప్పి ఒక స్క్రిప్ట్ రూపాన బయటికి తీసుకొస్తున్నామండి. ఇలా మేము చేస్తున్నామనే కన్నా అయ్యవారు మా చేత చేపించుకుంటున్నారు అని మేము భావిస్తున్నాం. జై లక్ష్మీ నారసింహ,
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 జై లక్ష్మీ నారసింహ, జై
రాజ్యలక్ష్మీ మాతాకు రాజ్యలక్ష్మీ మాతాకు పానకాల లక్ష్మీ నారసింహునికి పానకాల లక్ష్మీ నారసింహునికి పానకాల లక్ష్మీ నారసింహునికి
జై, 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 జై.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.